జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనము సెప్టెంబర్ నెల గోచార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ ఫలితాలు తెలుసుకునే తెలుసుకునే ముందుగా అసలు అసలు మాస గోచార ఫలితాలను ఎలా చూస్తారు అనే దాని గురించి కొంచెం తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాశుల్లో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి చాలా తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతాయో గమనించి వాటికి అనుగుణమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిళ్లకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశిలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. మూడు, ఆరు, పదకొండు రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలు కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోనికి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూల ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం అనేది తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది. రోగ నిరోధక శక్తి అనేది లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానంలో మనోభిష్టాలు అనేవి నెరవేరక ఇబ్బంది పడుతుంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలు ఉంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి.
సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాసుల సంచారం మాత్రం లోపమైనది. ఆరవ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు కూడా ఇటువంటి అంశాలు అనేవి కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనం ద్వాదశ రాశుల వారికి సెప్టెంబర్ నెలలో మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు KARKATAKA RASI వారికి తొమ్మిది గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకుందాం. ముందుగా రవి యొక్క ఫలితాలు. KARKATAKA RASI వారికి రవి సెప్టెంబర్ ఒకటి నుంచి సెప్టెంబర్ పదహారు వరకు రెండవ స్థానంలోను, సెప్టెంబర్ పదిహేడు నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు మూడవ స్థానంలోనూ సంచరిస్తున్నాడు. రెండవ స్థానంలో సంచరించేటప్పుడు చెడు ఫలితాలనే ఇస్తాడు. అవి ఈ రకంగా ఉన్నాయి. ఆలోచించకుండా మాట్లాడడం, ధన నష్టము, మూర్ఖపు పట్టుదల, మనోసంకటము, మిత్రులతో శత్రుత్వాన్ని ఏర్పరచుకోవడం, వృధాగా ప్రయాణాలు చేయడం లాంటివి జరుగుతాయి. ఇందులో కేవలం ఇరవై శాతం చెడు ఫలితాలే జరిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ స్థానంలో సువర్ణమూర్తిగా రవి సంచరిస్తున్నాడు. మూడో స్థానంలో సంచరించేటప్పుడు శుభ ఫలితాలను ఇస్తాడు. ఆరోగ్యం బాగుపడుతుంది, ఇష్టకార్య సిద్ధి అనేది కలుగుతుంది, బంధుమిత్రులతో ఇష్టాగోష్ఠి అనేది జరుగుతుంది, శత్రువుల మీద ఆధిపత్యాన్ని వహిస్తారు, మిత్రుల సహకారం అనేది వీరికి లభిస్తుంది, కీర్తి సుఖము కలుగుతాయి. జాతకులు ఇందులో కేవలం యాభై శాతం ఫలితాలే పొందుతారు. కారణం ఏంటంటే ఈ స్థానంలో రవి లోహమూర్తిగా ఉండడం వల్ల ఒక కారణమైతే, మూడవ స్థానానికి వేదస్థానమైన తొమ్మిదిలో రాహు స్థితి చెంది ఉన్నాడు కాబట్టి. తర్వాత రవి ఫలితాల తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. KARKATAKA RASI వారి కుజుడు సెప్టెంబర్ ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. కుజుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు కొంత ధననాశం కావడం, బంధువులతో విరోధము, శరీర పీడ, కష్టాలు నష్టాలు అనేవి ఏర్పడతాయి. అనేక కష్టాలు అనేక కష్టాలు ఖర్చులు కూడా ఏర్పడతాయి. కానీ పన్నెండవ స్థానానికి వేద స్థానమైన మూడులో కేతుగ్రహ సంచారం వల్ల అంతగా ఇబ్బందులు ఉండవు. కుజుడు ఇరవై ఐదు శాతం శుభ ఫలితాన్ని ఇస్తాడు. కారణం ఏంటంటే ఈ రాశిలో సువర్ణమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. KARKATAKA RASI వారికి బుధుడు సెప్టెంబర్ ఒకటి నుంచి నాలుగు వరకు జన్మలోను అంటే జన్మరాశిలోను, సెప్టెంబర్ ఐదు నుంచి ఇరవై మూడు వరకు రెండవ స్థానంలోను, సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు మూడవ స్థానంలోనూ సంచరిస్తున్నాడు. ఒకటవ స్థానంలో సంచారం వల్ల అకాల భోజనము, బంధువైరము, దుష్టులతో సహవాసము, వస్తు నష్టము, బంధువుల ద్వారా కష్టాలు వంటి వాటిలో అతి తక్కువగా చెడు ఫలితాలు జాతకుడు పొందుతాడు. కారణం ఏంటంటే ఈ స్థానానికి వేదస్థానమైన ఎనిమిదిలో శని వక్రగతిలో ఉన్నాడు కాబట్టి రెండవ స్థానంలో సంచరించేటప్పుడు సుఖము, ఆరోగ్యము, సజ్జన సహకారము, ధనలాభం, అన్ని కార్యక్రమాలు నెరవేరడము లాంటివి జరుగుతాయి. ఇందులో కేవలం డెబ్బై శాతం మాత్రమే శుభ ఫలితాలు జరిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ స్థానంలో బుధుడు రజ రజతమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత మూడవ స్థానంలోకి సంచరించేటప్పుడు అంటే మూడో స్థానంలోకి ఎప్పుడు వస్తాడంటే సెప్టెంబర్ ఇరవై ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు మూడో స్థానంలోకి ఈ బుధుడు సంచరిస్తాడు. అప్పుడు ఆ ఆ యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే బుద్ధి బలం అనేది కొంచెం క్షీణిస్తుంది, ధన నష్టం జరుగుతుంది, బంధువులతో విరోధం అనేది ఉంటుంది, అధికారులతో ప్రతికూలత వంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మూడవ స్థానానికి వేదస్థానమైన నాలుగవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వలన వాటికి వ్యతిరేకంగా కొంచెం కార్యసాధన, మాతృ సౌఖ్యము, కుటుంబ వృద్ధి, సంతోషము, బంధు సహకారము, కీర్తి అని కలుగుతాయి. వంద శాతం శుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. కారణం ఏంటంటే ఈ రాశిలో బుధుడు సువర్ణమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. గురుడు KARKATAKA RASI వారికి సెప్టెంబరు ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు పదకొండవ స్థానంలో సంచరిస్తున్నాడు. పదకొండవ స్థానంలో ఏ గ్రహాన్ని ఏ గ్రహం సంచరించినా కూడా శుభ ఫలితాలే జాతకుడు పొందే అవకాశం ఉంది. పదకొండవ స్థానంలో గురుడు శుభ ఫలితాలను ఇస్తాడు. అన్ని రకాల అభివృద్ధి అనేది జరుగుతుంది. బలము, తేజస్సు అనేవి పెరుగుతాయి, జయం అనేది కలుగుతుంది, కుటుంబ వృద్ధి అనేది కలుగుతుంది, మంత్రసిద్ధి అనేది కూడా కలుగుతుంది, సంతాన ప్రాప్తి, నూతన ఉద్యోగ వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. కానీ ఈ స్థానానికి వేదస్థానం ఎనిమిదిలో శని సంచారం వల్ల అంతగా శుభ ఫలితాలు అనేవి రావు. యాభై శాతం శుభ ఫలితాలు మాత్రమే పొందుతాడు. కారణం ఏంటంటే ఈ రాశిలో గురుడు తామ్రమూర్తిగా సంచరిస్తున్నాడు కాబట్టి. తర్వాత శుక్రుడు యొక్క ఫలితాలు. KARKATAKA RASI వారికి శుక్రుడు సెప్టెంబర్ ఒకటి నుంచి సెప్టెంబర్ పద్దెనిమిది వరకు మూడో స్థానంలో అంటే నీచ స్థానంలోను, సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ముప్పై వరకు నాలుగవ స్థానంలో అంటే తన స్వక్షేత్రంలో సంచరిస్తూ ఉన్నాడు. మూడో స్థానంలో మిశ్రమ ఫలితాలు అనేవి జాతకుడు పొందుతాడు. తిప్పడం, ధన వ్యయము కావడం, శత్రువులు పెరగడం, వ్యాపార నష్టం వంటి స్వల్ప వ్యతిరేక ఫలితాలతో పాటుగా శుభ ఫలితాలు కూడా జాతకుడు పొందుతాడు.
నాలుగవ స్థానంలో శుభ ఫలితాలు ఇస్తాడు. కానీ ఆ ఫలితాలు ఏమని ఏ విధంగా ఉంటాయంటే ఈ విధంగా ఉన్నాయి. బంధు సౌఖ్యము, మాతృ సౌఖ్యము, గృహ లాభం అనేది కలుగుతుంది. బంధుమిత్రుల సహకారాలు లభిస్తాయి. వినోదయాత్రలు చేస్తారు. ఈ స్థానంలో శుక్రుడు డెబ్బై ఐదు శాతం శుభ ఫలితాలు ఇస్తాడు. కారణం ఏంటంటే ఈ రాశిలో శుక్రుడు రజతమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత శని యొక్క ఫలితాలు. KARKATAKA RASI వారికి శని సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు ఎనిమిదిలో సంచరిస్తున్నాడు. అపమృత్యు భయము, రోగాల ద్వారా బాధలు కలుగుతాయి. ధన వ్యయము జరుగుతుంది. ఎక్సైట్మెంట్ అనేది ఉంటుంది. వ్యవహారంలో చిక్కులు అనేవి ఏర్పడతాయి. కుటుంబాన్ని దూరంగా వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇందులో అతి తక్కువ చెడు ఫలితాలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే శని శని తన మూల త్రికోణంలో అంటే స్వక్షేత్రంలో అందులో మూల త్రికోణంలో సంచరిస్తున్నాడు కాబట్టి ఆ శని భాగాలు అంతగా చెడు ఫలితాలు ఇవ్వకపోవచ్చు. తర్వాత రాహు యొక్క ఫలితాలు. KARKATAKA RASI వారికి రాహువు సెప్టెంబర్ ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ప్రయాణాల్లో ఇబ్బందులు కలగడం, పశు నష్టము, ధనధాన్య నష్టము వంటి వాటితో పాటుగా కొంత కొంత శుభ ఫలితాలైన శరీర బలం పెరగడము, ప్రజల్లో మాటకు విలువ పెరగడము, ధనలాభం వంటివి జరుగుతాయి. కేవలం కేవలం ఇందులో ఇరవై శాతం మాత్రమే చెడు చెడు ఫలితాలు అనేవి జరుగుతాయి. ఎందుకంటే ఈ రాశిలో రాహువు సువర్ణమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. కేతువు సెప్టెంబర్ ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు. మూడవ స్థానంలో శుభ ఫలితాలను ఇస్తాడు. సోదరుల సహకారం అనేది లభిస్తుంది. శరీర బలం అనేది పెరుగుతుంది. ప్రజల్లో తన మాటకు విలువ అనేది పెరుగుతుంది. వాటితో పాటుగా కొన్ని వ్యతిరేక ఫలితాలు జాతకుడు పొందే అవకాశం ఉంది. ఈ రాశిలో ఇరవై శాతం మాత్రమే శుభ ఫలితాలు ఇస్తాడు. కారణం ఏంటంటే కేతువు ఈ రాశిలో సువర్ణమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. జై శ్రీమన్నారాయణ.